Welcome to First Guru TV. Buddha Purnima అంటే అసలు దీనికి ఉన్నటువంటి చరిత్ర ఏంటి, అసలు దీని గురించి పూర్తిగా కూడా మన ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే బుద్ధుడు అంటే శ్రీ మహావిష్ణువు అవతారమా, అంటే బోధి చెట్టుకు బుద్ధుడికి ఉన్నటువంటి సంబంధం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి మన సనాతన ధర్మానికి సంబంధించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏటా కూడా వైశాఖ పౌర్ణమి రోజున బుద్ధ పౌర్ణమిని కూడా మనం జరుపుకుంటూ ఉంటాం. దీన్ని మహా వైశాఖి, అలాగే వైశాఖ పూర్ణిమి లేదా buddha purnima అని కూడా పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజున బుద్ధుడు జన్మించాడని కూడా మనం నమ్ముతూ ఉంటాం. ఇటువంటి నేపథ్యంలో ఈ ఏడాది మే 12వ తేదీన అంటే సోమవారం నాడు buddha purnima వచ్చింది. మానవ జాతి, జంతుజాలం, వృక్షజాతి, ఖనిజ సంపద ఈ నాలుగు జాతులు భౌగోళిక జీవులకు చతుర్భుజ అస్తిత్వాన్ని కూడా తెలియజేస్తూ ఉంటాయి. అనాదిగా ఉన్నటువంటి ఈ వ్యవస్థ కాలక్రమేణా మహా వైశాఖిగా తదుపరి కాలంలో ఇది బుద్ధి పూర్ణిమగాను ప్రసిద్ధిగాంచింది. ఈ పవిత్రమైనటువంటి రోజున ఎలాంటి పనులు చేసినా అద్భుతమైనటువంటి విజయాలు కూడా సాధిస్తారని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు, చేస్తూ ఉంటారు కూడా. అంతేకాకుండా ఇక్కడ కపిలవస్తు రాజు, అలాగే శుద్ధోధనుడు మహా మాయలకు అంటే మహా మాయలను కూడా ఒక వైశాఖ పౌర్ణమి నాడు సిద్ధార్థుడుగా జన్మిస్తాడు. మరో వైశాఖ పూర్ణిమ నాడు జ్ఞానోదయం పొంది సిద్ధార్థుడు బుద్ధుడుగా మారుతూ ఉంటాడు. మరొక వైశాఖ పూర్ణిమ నాడు నిర్యాణం చెందుతాడు. అంటే తల్లి చనిపోవడంతో గౌతమి అనే మహిళ సిద్ధార్థును కూడా పెంచిందని, అందుకే తనను గౌతముడనే పేరు వచ్చిందని కూడా చరిత్రకారులు అయితే చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ సందర్భంగా కూడా మనం చూసినట్లయితే గౌతమ బుద్ధుడి గురించి మరికొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా మనందరం కూడా తెలుసుకోవాలి కూడా. అయితే ప్రతి మనిషి కూడా సంతోషకరమైనటువంటి జీవితాన్ని గురించి తెలుసుకోవాలి, అంటే ఎలా ఉండాలి అనేది కూడా. గౌతమ బుద్ధుడు తన ఉపన్యాసాలలో ఒక వ్యక్తి తన జీవితాన్ని ఎలా సంతోషంగా విజయవంతంగా చేసుకోవాలని అడిగినప్పుడు చాలా చక్కగా వివరిస్తాడు. బుద్ధుడు చెప్పినటువంటి ఒక సూత్రాన్ని పాటించడం ద్వారా కూడా మన జీవితంలోని అనేక సమస్యల నుంచి కూడా సులభంగా బయటపడవచ్చు. బౌద్ధ మతం స్థాపనలోనూ గౌతమ బుద్ధుడు కీలక పాత్రను పోషిస్తూ ఉంటాడు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు అవతారంగా విష్ణువును కూడా పరిగణిస్తూ ఉంటారు. అయితే బోధి వృక్షం పూజ కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే గౌతముని బుద్ధుడిగా మార్చినటువంటి బోధి వృక్షానికి కూడా పూజ చేసే ఆచారం ఆ మహనీయుని జీవితకాలంలో ప్రారంభం అంటుంది. ఆయన జీవితంలో కూడా అక్కడి నుండి ఒక జ్ఞానం పొందాడు గౌతముడు. చెట్టు నుండి కూడా, బోధి చెట్టు నుండి కూడా ఆయనకి జ్ఞానాన్ని కూడా సంపాదించుకున్నారని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ కాలక్రమేణా మనం చూసినట్లయితే బేతావన విహారంలో కూడా బుద్ధుడు బస చేసి ఉన్నటువంటి రోజుల్లో ఒకనాడు భక్తులు పూజలు అంటే పూలు తీసుకురాగా ఆ సమయంలో గౌతముడు ఎక్కడికో వెళ్తారు. బుద్ధుని దర్శనం కోసం భక్తులు చాలాసేపు వేచి చూసి ఎంతటికీ రాకపోవడంతో నిరుత్సాహంతో పుష్పాలను అక్కడే వదిలి వెళ్ళిపోతారు. దీనిని గమనించినటువంటి బేతావనం విహారదాత ఆనంద పిండకుడు పూజకు వినియోగం కాకుండా పుష్పాలను నిరుపయోగం కావడానికి అతనికి నచ్చలేదు. అనంతరం బుద్ధుడు వచ్చిన వెంటనే ఆనంద పిండకుడు అంటే పిండుగుడు ఈ విషయాన్ని వివరిస్తాడు. ఆయన లేనప్పుడు కూడా పూజ సాగడానికి అక్కడ ఏదైనా ఒక వస్తువు ఉంచి వెళ్ళాల్సిందిగా కోరుతాడు. అందుకే ఇక్కడ ఆనాటి నుంచి కూడా బోధివృక్షం అనేది కూడా పూజ బౌద్ధులకు ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. ఏడాదికి ఒకసారి వైశాఖ పౌర్ణమి నాడు సాగించడం ఈ ఆచారాన్ని కూడా ప్రారంభమైంది. బౌద్ధ మతం వ్యాపించినటువంటి అన్ని దేశాల్లో కూడా వైశాఖ పూర్ణిమ నాడు బోధి వృక్షాలకు కూడా పూజను కూడా చేస్తూ ఉంటాడు. ఆనాడు బౌద్ధులు బోధి వృక్షానికి జెండాలు కట్టి దీపాలు వెలిగించడం, అలాగే పరిమళ జలాన్ని కూడా పోస్తారు. హీనయాన బౌద్ధ మతాన్ని కూడా అవలంబించేటువంటి బర్మాలో ఈ ఉత్సవం నేటికి కూడా సాగుతూ ఉంటుంది. రంగూన్, పేగు, మాండేలా మొదలైనటువంటి ప్రాంతాల్లో కూడా ఈ బౌద్ధ పౌర్ణమిని కూడా అత్యంత వైభవంగా ఇక్కడ చేస్తూ ఉంటారు. నియమనిష్టలతో కూడా చేస్తూ ఉంటారు. రోజు మొత్తం సాగేటువంటి ఈ ఉత్సవంలో మహిళలు పరిమళ జలాభాండాన్ని కూడా తలపైన ధరించి బయలుదేరుతూ ఉంటారు. మేళతాళాలు, దీపాలు, జెండాలు పట్టుకుని వస్తూ ఉంటారు. నగరంలో వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ బయలుదేరిన సమూహాలుగా సాయంకాలానికి ఒక చోట కలుసుకుంటారు. అయితే ఇక్కడ గౌతమ బుద్ధుడు చెప్పిన దాంట్లో మరొకటి కూడా మనం తెలుసుకోవాలి. అంటే పనికిరాని 1000 మాటలు మాట్లాడడం కంటే మిమ్మల్ని ప్రశాంతంగా మార్చే మంచి మాట ఒక్కటైనా చాలు అని కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు కూడా మన జీవితానికి ఉపయోగపడేటువంటి ఎన్నో విషయాలు కూడా చెప్పాడు. కాబట్టి ఎక్కువ కోపం ఏ సమయంలోనూ పనికిరాదు. ఆ కోపం నిన్ను అందరికీ శత్రువులుగా మార్చి అది నిన్ను కూడా నాశనం చేస్తుంది, అది నీ పతనానికి కూడా కారణమవుతుంది అనేసి కూడా చెప్పారు. కాబట్టి కోపాన్ని ఎంత వీలైతే అంత తగ్గించుకోవాలి. కోపంగా ఉన్నటువంటి వ్యక్తులు స్వార్థపరులు అవుతారు. కోపంగా ఉన్నటువంటి వ్యక్తులు ఇతరుల గురించి ఏమాత్రం పట్టించుకోకుండా తన గురించి మాత్రమే ఆలోచించడం ప్రారంభిస్తూ ఉంటారు. అందుకే కోపం రాకుండా ఉండేందుకు ప్రయత్నించాలి అని కూడా చెప్పారనమాట. అంటే గౌతమ బుద్ధుడు కొన్ని వాటిని కూడా వదిలేయాలని చెప్పాడు. అంటే వాస్తవం ఎప్పటికైనా బయటపడుతుంది కాబట్టి, అలాగే సూర్యచంద్రులు ప్రకాశించకుండా ఉండలేరు కాబట్టి అసూయ, ద్వేషం వంటివి కూడా మన జీవితంలో ఆనందాన్ని కూడా దూరం చేస్తాయి, మనశ్శాంతిని కూడా నాశనం చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా జీవితంలో ఆనందంగా ఉండాలంటే అసూయ, ద్వేషం మర్చిపోవాలని కూడా గౌతమ బుద్ధుడు చెప్పడం జరిగింది. తప్పు చేసిన వారిని క్షమించాలి, వారిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించాలి. అవమానించే అలవాటు చాలా ప్రమాదకరం అనేసి, అవమానం అనేది కూడా పెనుభూతం లాంటిది. ఇది ఎవరి మధ్య అయినా సరే చిచ్చు పెడుతుంది. ముఖ్యంగా స్నేహితులు వాళ్ళ యొక్క బంధాన్ని, భార్యాభర్తలు కూడా వాళ్ళ యొక్క సంబంధాల్ని, ప్రేమికుల మధ్య దూరాన్ని కూడా పెంచుతుందని కూడా చెప్పారు. అందుకే అవమానించడం కూడా మానుకోవాలని కూడా గౌతమ బుద్ధుడు అయితే చెప్పుకొచ్చారు. తప్పనిసరిగా ఇలాంటివి ఎన్నో చెప్పారు. కాబట్టి ఈ విషయాలను ప్రధానంగా మన జీవితానికి ఒక 5-6 పాయింట్లు చాలా ముఖ్యమైనటువంటి విషయాలనే ఈ వీడియోలో మీకు ముందుకు తీసుకొచ్చాను. మరిన్ని వీడియోలను కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.